అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. అమ్మా ఏ తిన్నా తినకపోయినా గ్యాస్ కూడా ఇంతంత నొప్పులు ఇంతంత కడుపులు అయిపోతున్నాయమ్మా. ప్రతి ఒక్కరికి చాలామందిని చూస్తున్నాను, కింద కూర్చోలేకపోతున్నారు, పైకి లేగలేకపోతున్నారు. ఆ పొట్ట గురించే వాళ్ళు తినేదేమీ లేదు, అలా తయారయ్యిందనమాట. ఇప్పుడు అన్నీ కొన్ని గ్యాసే. చాలా జాగ్రత్తగా మీరు వాడుకుంటారని మరి మరి మీకు కావాలని నేను పని మాలు చేస్తున్నాను. ఇది మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. మా అమ్మాయికి రాస్తే మేము రాసి చూసుకుని కదా మేము పెట్టాలా. అలా మా అమ్మాయికి రాస్తే మా అమ్మాయి కడుపు చూడండి అంటుకున్నట్టుంది, అలా అయిపోయింది అనమాట. ఇది ఇప్పుడు నేను పెట్టింది తాగాలన్నమాట. మీరు తాగి శుభ్రంగా చక్కగా ఎలా ఏ రోజు ఎలా తాగాలా, ఎప్పుడు తాగాలా, ఎన్నింటికి తాగాల అది కూడా నేను చెప్తాను. ప్రతి రోజుని కూడా.
ఎక్సర్సైజులు కానీ ఏమీ చేయలేదు, సింపుల్గా ఇది ఫాలో అయ్యాను. చాలా వరకు తగ్గాను. తగ్గిన వీడియో కూడా మీకు చూపిస్తాను చూడండి. దానికోసం ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసుకున్నాను. టీ పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. టీ ఆకులు ఉన్నా కానీ మీరు వేసుకోండి, రిజల్ట్ బాగా వస్తుంది. దీని తర్వాత అంటే పొద్దున పూట టీ తాగే అలవాటు ఉంటుంది ఖచ్చితంగా, అందరం తాగుతాం కదా, దానికోసమే నేను ఇది చెప్తున్నాను. టీ ప్లేస్లో ఇది తీసుకోవచ్చు మనం, అందుకని నేను చెప్తున్నాను. సింపుల్గా తగ్గించుకునే విధానం మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే నేను చెప్తున్నానండి. ఇప్పుడు వేసింది సోంపు, ఒక్క స్పూను సోంపు కూడా వేసుకోండి. గ్రీన్ కలర్ సోంపు వేసుకుంటే రిజల్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చూపించేది దాల్చిన చెక్క. పెద్ద చెక్కలు ఉంటాయి చూసారా, అందులో దాల్చిన చెక్కలు చిన్న చిన్నవి ఉంటాయి, వేయకుండా పెద్ద చెక్కలు చిన్న ముక్క. ఇప్పుడు నేను ఎంత ముక్క చూపిస్తున్నాను చూడండి, అంత వేసుకోండి. ఈ మాత్రం ముక్క అయితే సరిపోతుంది. ఇది మనం డైలీ ప్రిపేర్ చేసుకోవాలి, ఒకేసారి చేసి పెట్టుకోవద్దు. 5 మిరియాలు వేయండి. 5 మిరియాలు వేసిన తర్వాత పుదీనా ఆకులు, లేత ఆకులండి, ఒక 10 ఆకులు తీసుకోండి. చిన్న చిన్న ఆకులు చివర్లు ఉంటాయి చూసారా, ఆ ఆకులు మాత్రమే పుదీనా వేయండి. హెల్త్కి చాలా చాలా మంచిది. ఆ తర్వాత చిటికెడు అంటే చిటికెడు మాత్రమే పసుపు వేయండి, ఎక్కువ పసుపు వేయొద్దు. ఎండాకాలం కాబట్టి మీరు పసుపు స్కిప్ చేసినా మంచిదే, ఇబ్బంది ఏమీ లేదు. కాసేపు మరగనివ్వండి. గ్లాస్ పోసాం కాబట్టి అర గ్లాస్ అవ్వనివ్వండి. అర గ్లాస్ తర్వాత కరివేపాకు ఒక్క రెమ్మ వేయండి. మనం కడుపులోకి తీసుకుంటాం కాబట్టి ఇది హెల్త్కి చాలా చాలా మంచిది. ఇప్పుడు చిక్కటి పాలు కొద్దిగా పోయండి. చిక్కటి పాలు అంటే మన ఇంట్లో ఏ పాలు ఉంటే అయ్యే పోయండి. చిక్కగా పోయకుండా కొద్దిగా పలసగానే మీరు తయారు చేసుకోండి. కొద్దిగా పోసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పోసిన తర్వాత మరగనివ్వండి. కాసేపు మరిగిన తర్వాత మీరేం చేస్తారంటే వడపోసేసేయండి. నేనైతే మాత్రం పంచదార వేయడం లేదండి, పంచదార లేకుండానే తీసుకుంటున్నాను. కాసేపు మరిగిన తర్వాత తీసి గ్లాసులోకి వడపోసేసుకున్నాను. ఇది ఉదయం పూట నేను తాగానండి, టీ ప్లేస్లో తాగేదాన్ని. అంటే ఏమి తీసుకోకుండా, బయట ఫుడ్ తీసుకోకుండా, ఆయిల్ ఫుడ్ తీసుకోకుండా, ఈ అంటే పునుగులు, బజ్జీలు ఇవి కూడా తీసుకోలేదండి. ఇది తీసుకున్న అన్ని రోజులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉన్నాను. బయట ఫుడ్ అన్నది ఆయిల్, కారం, మసాలాలు కూడా తగ్గించేసాను. ఇది ఇప్పుడు నేను 3 కప్పులకు చేశాను. ఈ మొత్తం ఒకేసారి మనం తాగకూడదండి. ఒక కప్పు మాత్రమే చిన్న కప్పులో పోసుకొని మీరు తాగండి పొద్దున పూట. ఇది తాగిన తర్వాత ఒక గంట వరకు మీరు ఏమీ తీసుకోవద్దు, కాస్త ఖాళీగా పొట్టను వదిలేసేయండి. ఇలా రోజు కూడా మీరు ఉదయం పూట ఈ విధంగా చేసుకోండి. ఒక చిన్న కప్పుతో తాగండి. 3 కప్పులు నేను చేసుకున్నాను చూపించడం కోసం. ఒక కప్పు చాలు, అంతవరకు మీరు చేసుకొని తాగితే సరిపోతుంది, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. ఈ విధంగా ఒక 8 రోజులైనా తాగండి. తాగిన తర్వాత కాస్త అటు ఇటు అటు ఇటు నడవండి. అంటే కొద్దిగా ఎక్సర్సైజ్ లాగా పెద్ద పెద్దగా ఏం చేయకుండా ఊరికి నడుమును అటు ఇటు అటు ఇటు కాస్త ఊపండి. ఊపి మీరు ఇది తాగేశారంటే సెట్ అయిపోతుందండి. చాలా వరకు కూడా బయట ఫుడ్ తగ్గించేసేయండి. ఉప్మా అయినా పర్వాలేదు కానీ మన ఇంట్లోనే మనం చేసుకోవాలి. ఇప్పుడు మీకు నా పొట్ట చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఎంతవరకు తగ్గిందంటే, నేను ఇప్పుడు వంకాయతో మీకు చేపిస్తాను. పెద్ద వంకాయని చూసారా, ఆ వంకాయతో కూడా వీడియో చేశాను, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. దాన్నైనా చేసుకోవచ్చు, మీరు దీన్నైనా చేసుకోవచ్చు. ఇప్పుడు నా పొట్ట చూడండి. ఇందాక డ్రెస్ ఏమో 15 రోజుల క్రితం అనమాట ఆ వీడియో తీశాను. అదే డ్రెస్తో ఇప్పుడు మళ్ళీ వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. ఈ క్లిప్ చూడండి ఎంత సన్నగా ఉందో. డ్రెస్ చాలా వరకు లూజ్ అయిపోయింది. ఆ తర్వాత సైడ్స్ కానీ ముందు భాగం కానీ చాలా వరకు తగ్గిందండి. ఇదివరకు ఆ 15 రోజులు 20 రోజుల క్రితం అయితే ఆ పొట్ట అసలు కొద్దిగా వచ్చి డ్రెస్ కొంచెం ఇబ్బందిగా ఉంది. ఫస్ట్ చూడండి, ఫస్ట్ చూపించాను కదా అది. ఇప్పుడు చూడండి డ్రెస్ లాగి కూడా మీకు చూపిస్తాను, చాలా వరకు లూజ్ వచ్చేసింది. నాకైతే మాత్రం రిజల్ట్ చాలా బాగా వచ్చిందండి. ఇలా నేను తీసుకున్న తర్వాత అంటే ఇది తీసుకున్నాను, ఇప్పుడు మీకు వంకాయతో కూడా చూపిస్తాను చూడండి. పెద్ద వంకాయ ఉంటుంది మన దగ్గర, అంటే ఎక్కడ ఉంటుందంటే ఇది కూరగాయల మార్కెట్లో అయితే దొరుకుతుంది. పెద్ద వంకాయ అనమాట, నల్ల వంకాయ. ఇందులో నేను సగం మాత్రమే తీసుకుంటున్నాను, ఇంకో సగం పక్కన పెట్టేసేయండి చాలు, ఒక సగం చాలు, పెద్దది కాబట్టి సగం తీసుకొని దాన్ని కడిగి ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని గాజు సీసాలో మీరు పెట్టుకోవాలి. నా దగ్గర పెద్ద గాజు సీసా ఉందండి, దానికి సరిపడా ముక్కలు అయితే నేను కట్ చేసుకొని అందులో వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకా పెద్దది ఉందనుకోండి గాజు సీసా, మొత్తం కాయంతా కూడా ముక్కలు కట్ చేసేయండి. కట్ చేసి ఆ సీసాలో వేసుకోవచ్చు. నా దగ్గర అంతకన్నా పెద్దది లేదని చెప్పి నేను సగమే తీసుకున్నా. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని గాజు సీసాలో వేసేసేయండి. రిజల్ట్ చాలా బాగా వచ్చిందండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ అయితే ఫస్ట్ లైక్ అయితే చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. లేడీస్కి జెంట్స్కి అయితే మరీ పొట్ట ఊగుతూ కనిపిస్తూ ఉంటే అస్సలు బాగా చండాలంగా ఉంటుందండి. వాళ్ళు ఏ షర్ట్ వేసినా బటన్ పైకి వచ్చేస్తాయి. అలాగే లేడీస్కి కూడా శారీస్ మనం కుచ్చులు పెట్టుకున్నా కానీ అదే ఇంకా ఉంటే పొట్ట ఇంకా పైకి వస్తే అస్సలు బాగోదండి.
అసలు ఇది అందుకనే నేను చాలా కష్టపడి ట్రై చేసి రిజల్ట్ వచ్చిన తర్వాత అప్లోడ్ చేస్తున్నా. మీకు నచ్చితే మీరు కూడా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు నిమ్మకాయ ఒకటి తీసుకొని ఆ ఒక నిమ్మకాయ మొత్తం కూడా ఆ వంకాయల్లో పిండేసేయండి. ఆ గాజు సీసాలో పెట్టిన వంకాయల్లోనే నిమ్మకాయ మొత్తం పిండండి. ఒక నిమ్మకాయ మొత్తం, ఒక బద్ద కాదండి, నిమ్మకాయ మొత్తం పిండేసేయండి. ఇలా ఈ విధంగా పిండిన తర్వాత వేడి నీళ్ళు మీరు అందులో పోసుకోండి. దాని నిండా వంకాయలు మునిగేంత వరకు మీరు పోసుకోండి. వేడి నీళ్ళు పోసిన తర్వాత మూత పెట్టేసి ఒక్కసారి షేక్ చేసి రాత్రంతా అలా వదిలేసేయండి. అప్పుడు మనకేమవుతుందంటే కలర్ బాగా చేంజ్ అవుతుందండి. రాత్రంతా ఉంటుంది కాబట్టి కలర్ చేంజ్ అవుతుంది. ఉదయం లేచిన తర్వాత నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఉదయం అండి నేను చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా కలర్ మనకి చాలా వరకు నీళ్ళు చేంజ్ అవుతాయి. ఇప్పుడు మీరు వంకాయ ముక్కలు అలానే వదిలేసేయండి. వదిలేసి ఆ నీళ్ళు మనం వడపోసుకోవాలి. ఈ నీళ్ళు ఏం చేస్తారంటే మీరు వడపోసుకున్న తర్వాత ఒక గాజు సీసాలో పెట్టుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో మాత్రం ఒక 3 రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చండి. ఒక్కరోజు చేసుకోవాలనే ఇబ్బంది ఏం లేదు. ఒక 3 రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. ఇది మీరు ఏం చేస్తారంటే ఖాళీ కడుపుతో తాగేసేయండి. ఖాళీ కడుపుతో అంటే ఏంటి, మరీ పరగడుపును కాకుండా కొద్దిగా ఏమి తినకుండా ఫ్రీగా ఉంటాం చూసారా, ఆ టైంలో మీరు తాగొచ్చు. కానీ ఇందులో కాస్త తేనె కూడా వేసుకోవాలండి. మరి అలా మనం తాగలేము. కొంచెం తేనె వేసుకొని తాగామనుకోండి టేస్ట్ బాగుంటుంది. ఒక చిన్న కప్పు, ఇది కూడా చిన్న కప్పుతో తాగండి. ఇందులో నుంచి వంకాయ ముక్కలు వస్తాయా రావా అని డౌట్ ఉండొచ్చు. అదిగోండి ఈ విధంగా తీసేస్తే వంకాయ ముక్కలన్నీ వచ్చేస్తాయి గాజు సీసాలోంచి. మనకు వంకాయ ముక్కలు ఇంకా పనికిరావు, ఎందుకంటే అవి బాగా కలర్ చేంజ్ అయిపోయి నల్లగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ నీళ్ళల్లో కాస్త ఒక స్పూన్ తేనె వేసుకొని మీరు తాగారంటే రిజల్ట్ చాలా బాగా వస్తుందండి. మీకు నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు. ఫస్ట్ టీ రూపంలో చేశాను కదా, అదైనా తీసుకోవచ్చు, ఇదైనా తీసుకోవచ్చు, ఏదైనా ఒకటే ట్రై చేయండి. రిజల్ట్ చాలా బాగా వస్తుంది. కాస్త బయట ఫుడ్ అనేది పూర్తిగా తగ్గించేసేయండి. ఆ తర్వాత ఇంట్లో వరకు ఏదైనా కానీ కొద్దిగైనా కానీ ఇంట్లో వరకే ట్రై చేయండి. ఆయిల్ను కారం మసాలాలు తగ్గించండి. కాస్త పొట్ట నడుము చుట్టూ కాస్త ఊపండి, అటు ఇటు అటు ఇటు అంతే. పెద్దగా ఎక్సర్సైజులు కూడా ఏం చేయనవసరం లేదు. మనకు నచ్చింది మన ఇంట్లో ఉన్నవి మీరు తాగొచ్చు, తినొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కాస్త బయట ఫుడ్ తగ్గిస్తే మంచిది, అంతే, అంతకుమించి ఏం లేదండి. ఇలా ఈ రెండిట్లో మీకు ఏది నచ్చితే అది మీరు చేసుకోండి. రిజల్ట్ అయితే మాత్రం రెండు బాగానే వచ్చినాయి. వంకాయ అంటే అన్ని టైంలో దొరకాలి కదా, దొరకకపోవచ్చు. ఫస్ట్ చేసిందంటే మాత్రం అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ట్రై చేసుకోవచ్చు. చాలామందికి టీ తాగే అలవాటు ఉంటుంది కాబట్టి దాన్ని ట్రై చేయండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
అమ్మా నేను తాగాను, నేను ఎంత సన్నంగా ఉన్నానో మీకు తెలుసు. చూడండి ఒకసారి నా పొట్ట చూపెట్టకూడదని ఇది అవుతున్నాను కానీ అంటుకుంది పొట్ట. అసలు నాకు పొట్టే లేదు. నేను తాగి మా పాప తాగి మీకు చూపిస్తున్నాం. పాపకు పొట్ట లేదు, నాకు పొట్ట లేదు.
హ్యాపీగా ఉన్నాం మేము అది తాగుతా తాగుతూ. ఇప్పుడు నేను పెట్టింది మీరు తాగి మీ పొట్ట లేకోకుండా ఆరోగ్యంగా ఉండాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. అన్నీ బాగానే ఉన్నాయి కానీ బయటికి వెళ్ళి మాత్రం నూనె వస్తువులు తెచ్చుకొని తినొద్దు, దానివల్ల కూడా పొట్ట వచ్చేస్తుంది. ఎందుకంటే మనం వాడినంత ఒరిజినల్ నూనె వాడరు కదా, ఎలా వాడతారు వాళ్ళు, వ్యాపారస్తులు కదా. అందుకని వాళ్ళ మనం ఏమన్నానికి లేదు, మనం వెళ్ళి తెచ్చుకోకుంటుంటే అయిపోయాయి. అది పెద్ద విచిత్రం ఏముందమ్మా, ఇంట్లో చేసుకోవచ్చు, ఎంతసేపు చేసుకుంటాము ఊరికే. అది నేను చెప్పాలనుకుంటున్నాను, చెప్తున్నాను.